నిజం చెప్పు నా కొరక, నేనేం మాట్లాడినా?
ఏమే
మా బాత్రూంలో దొడ్డు కూర్చొని వచ్చేయండి దేవుడు. చూడు చూసాక వచ్చినా నిజం నీళ్లు పట్టిన లే.
నీళ్ళు నీళ్ళు వచ్చిందా నేను?
ఇంకో మాట, అది బాత్రూమ్ కట్టుంటుందిలే.
ఆహా,
మా కోడిగుట్లో కోడి పిండి లేచిండే దేవుడు.
కాదనుకొని తినే తింటానే నాకు
ఏ మూతుడుచు నా కొడక, ఆయన కోడి పిండి ఎంత తినేసి వచ్చినవే
తొలకని అనుకుని తినేను.
కొడక నా కొడక. ఏ ఎవరు నువ్వా?
నువ్వెవరు వాయ్?
ఓరి నీ ఎక్కలే. ఇదేంటి అబ్బబ్బా, నిజంగానే బాత్రూమ్ దోసినట్లున్నావు నిన్న.
ఏ ఎవరు నువ్వు?
నేను 33 గ్రామాలకు ముందు చూపు మొగుటివై 66 గ్రామాల హక్కుదారుడు, ఓలుగుళ్ళ పరిపాలన చేసే
సరే, సచ్చి నా కొడుకేసా. అందుకే చెప్పినా నీలాంటి సన్ననాయాన్ని ఇట్లా కొట్టుకోకూడదు.
మధ్యలో వేసుకుని వస్తే
వేసుకున్నావు కదా,
ఎలా సుస్థి అవుతుందా?
కాదేమి ఇంకా ఆడ వేసుకుంటే సుష్టి కాదేమే. ఏ ఇంతకు ఎవరు నువ్వు?
ఓరి నీ ఎండలే రావులేని దగ్గర పనిచేసి తలా రోర నిన్న.
నేనెవరో తెలుసా?
ఓరి నీ ఏమలే.
ఏ ఉడుస్తానా కొడక, నేనెవరో తెలుసా?
ఎవరు ఎవరు బాయ్?
ఏ ఆ ఓడగడ్డ పొరపట్టిన మేలే రాఘవ రెడ్డి పెద్ద కుమారుడు పెద్ద గోవిందల రెడ్డి.
అయ్యో నీకు దినాలు సమయం.
దండెత్తుకోండి రా, దండాన వండెత్తుకోండి, దండేసి దినం చెయ్యి. దండాలు అది.
నేనెవరో అనుకొని మిట్తో కొట్టండి ఒకట. ఎవరో ఈ బోర్ల దగ్గర మోటల దగ్గర కొనివాడు అనుకోనే ఉంటాను నేను.
ఏ అట్లా వల్ల కాదు మేము
సమయం నీకు దినాలు సమయం.
దినాలు కాదురా, దండాలు.
సరే
ఏయ్
చేసుకో సమయం. మామూలు బాత్రూమ్లు కడిగేది నువ్వే కదా, కడుగుతా అంటే కడిగైపో.
ఇదే. ఏయ్
ఒక నిమిషం అది లేకపోతే నిద్ర పట్టదు ఆయనకు మంచిగా.
పడుకునేటప్పుడు కూడా పక్కన పడుకుంటాడు, పెట్టుకొని పడుకుంటాడు. అది కాక ఏమొచ్చింది దావుకే
మీ నాయన చెప్పినాడు పా, ఏ తలారి అవన్నీ అక్కం నన్ను అనిందా.
ఏమన్నా నిన్నన్నాడా?
7 మంది నా కొడుకు లేకుండా వినారు, 300 మంది జీతకాలు మునుపడి వినారు, 12 మంది పాలగాలు పొద్దున్న వినారు, రాకు మాను రచ్చకాడికి రాగెత్తలు వినారు, మద్దు మాను మడుగుల కిందకి
అవును కదా. ఆహా, అయ్యా మడకెత్తుకొని పోయినారు.
మడకుతున్నాను వినారు.
అయ్యింది.
అయ్యా నిన్ను తిట్టినాడా?
నన్ను తిట్టే ఏ నా కొడక నన్ను అనింది. అట్లా కోతి చేతలు ఎక్కడ చూసుకోరప్పుడు బాబు పని.
ఏ మా నాయన నిన్ను తిట్టట్లేదురా, నువ్వు నన్ను తిట్టిట్లుందే.
నేను ఎప్పుడన్నా అట్లా తిట్టినానా? ఏం బా, ఆకు తోట ఆరిపోయింది, చెరువు తోట చెదులు పట్టిపోయింది, మునగ తోట మునిగిపోయింది, వంగ తోట వాలిపోయింది. What is this problem?
Problem అడుగుతున్నావా? మేము ఎంతమందిరా?
ఏమో నాకేం తెలుసు.
మేము మా నాన్నకి 7 మంది కొడుకులు.
7 మంది.
అవును.
అప్పుడు నువ్వు ఎందరికి పుట్టినావు? నువ్వే
అందరికంటే ముందర పుట్టినవాడు వాడల్లా,
ఎందరికైతే పెద్దోడు చిన్నోడినా
అందరికన్నా పెద్దవాడు నేనే.
తెలుస్తా నీ లావు ఇప్పుడు ఉండవు చెప్పు.
అయినా మా తమ్ముడు చిన్నోడు తెలుసు కదా, వెంకటరెడ్డి.
ఎంగల్లేటండి తెలుసులే.
వాడిని ఈ మధ్య కాలేజీ జాయిన్ చేయించినాం. మొన్ననే 10th exams రాయి అయినాడు. కాలేజీ జాయిన్ చేయించినాం. కాలేజీకి వచ్చేది బస్సులో, పోయేది బస్సులో. గుమ్మును పోతాడంటావా? కాలేజీ పోయేటప్పుడు అమ్మాయిలకి లైన్ వేసేది. కాలేజీ బస్ స్టాండ్ లో దిగేస్తానే సిగరెట్లు తాగుతాడు, పాన్ పరాగ్ వేస్తాడు,
అయ్యి అమ్మ అమ్మ
పాన్ పరాగ్ వేస్తాడు, అవన్నీ చేస్తాడు. అట్లా వాడు చెడిపోయినాడు.
ఎవరు నా కొడుకు? అయ్యో కొడక మళ్ళా
అట్లా చెడిపోయినాడు కాబట్టి మాతో పాటు వాడికి దుప్పాటి ఇద్దరు తెచ్చిస్తే సేద్యాలు సక్రమంగా జరుగుతాయని మా నాయనతో చెప్పు, లేదా ఇంటికి 7 వాకిలని చెప్పు, వారుగా వెళ్ళిపోయేదా.
వారికి వెళ్ళిపోతారా? అయ్యో వద్దునో, నేను అన్నాను మీ నాయనకి కావాలని చెప్తాను ఫోనా.
అలాగే చెప్పు,
నీ చిన్న తమ్మునికి ఎద్దులు తెస్తే చేద్దాను, లేకపోతే వారికి వెళ్ళిపోతారు.
వారుగా వెళ్ళిపోయేదా చెప్పు.
సరేలే పో, చెప్తా పో.
చెప్తావు కదా.
అవునా చచ్చిపోయినా పొద్దు ఫోన్ చేయండి.
వచ్చినా పొద్దు ఫోన్ చేయనల్లా
సరేలే పో.
చచ్చిపోయినా పోతే చంపేద్దాం అనుకుంటావా?
లే లే పో. అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే తోవరా. అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే తోవరా. అమ్మ తప్ప నాన్నకు సరితూగునవరురా, అమ్మ తప్ప నాన్నకు సరితూగునవరురా. మా నాన్న మనసు అమ్మ పోలి అమృతమేరా, మా నాన్న మనసు అమ్మ పోలి అమృతమేరా. నాన్నరా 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 మా నాన్నరా, అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే తోవరా.
అయ్యో, కడుపులో మోసేది అమ్మే అయినా నన్ను కన్నుల్లో దాచేది నాన్నరా. కడుపులో మోసేది నన్ను కన్నుల్లో దాచేది నాన్నరా. గుండెల దాచేది అమ్మే.